Hi friends, Sunday special chicken biryani వీడియోతో అయితే మీకు ముందుకు వచ్చేసాము. మా అమ్మాయి ప్రిపేర్
ఎలా ఉంది?
సూపర్ ఉంది బంగారం.
చికెన్ బిర్యానీ అండి.
Hey guys, welcome back to our YouTube channel. ఈరోజు ఏంటి మళ్ళీ నేనే ఉన్నానా? కాదు, ఈరోజు మనం చికెన్ బిర్యానీ చేద్దాం. నేను చేస్తున్నాను. ఈ ఈ చికెన్ బిర్యానీకి కావాల్సినవి అన్నీ చూడాలంటే first like, share, comment, subscribe. అయ్యయ్యో, పక్కనున్న గంటని చికెన్ కట్ చేసినట్టు కొట్టేయండి. ఓకే, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇగోండి, ఇక్కడ ఉన్న థింగ్స్ అయితే మనకు ఫస్ట్ అయితే ఆనియన్స్ అండ్ ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ వాటర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు అండ్ నిమ్మకాయ, పచ్చిమిరకాయ. ఇవైతే green leaf vegetables and chicken, కల్లుప్పు, దీన్ని ఇంగ్లీష్లో రాక్ సాల్ట్ అంటారు, అండ్ పసుపు, కారం, ఆయిల్ కూడా. నెక్స్ట్ మన బిర్యానీ మసాలా అండ్ బిర్యానీకి కావాల్సినవి అయితే ఇగోండి. నాకు వీటి పే నేమ్స్ అయితే ఎగ్జాక్ట్గా తెలీదు, అందుకే మమ్మీ దీని పేరేంటి?
దాని పేరు గరం మసాలా, ఇది చికెన్ మసాలా, ఇక బిర్యానీ స్పైసెస్.
గరం మసాలా, చికెన్ మసాలా, గరం మసాలా,
ఓకేనా? ఉప్పు, బిర్యానీ లీవ్స్, ఇదైతే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా.
రాక్ సాల్ట్,
రైస్ అయితే ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
కొత్తిమీర,
స్టార్ట్ చేసేద్దామా Yashu?
Okay, let's start our video. Guys, first అయితే రైస్ అయితే రైస్ని అయితే కడిగేద్దాం.
Two glasses rice wash చేసేసుకుని ఒక టెన్ మినిట్స్ నానబెట్టేయండి.
No
అవి బియ్యంలో వేసే దేవుని ప్రతిమ ఇది ఇందులో పడింది, ఏం కాదు.
no
వాష్
నీట్గా అయితే వాష్ చేసేసుకుంటున్నా. గైస్, యాక్చువల్లీ మమ్మీ నన్ను పక్కన టవల్ తీసుకెళ్ళి బయట ఆరేయమన్నా నాకు ఒళ్ళు ఒంగదు. బట్ ఇప్పుడైతే చూసారు కదా, ఈ కర్రీస్ ఇవన్నీ చేసేస్తున్నాను. ఎందుకో అర్థం కావట్లేదు, చేయాలనిపిస్తుంది, చేసేస్తున్నా. కామెంట్లో అయితే బిర్యానీ చేయించండి అని వచ్చింది. అక్కడ కామెంట్లో బిర్యానీ అంటే మనం చికెన్ బిర్యానీ చేస్తున్నాం, అట్లుంటుంది మనతో పెట్టుకుంటే. హే గైస్, ఇప్పుడైతే ఇక్కడున్న థింగ్స్ అన్నీ అయితే ఇందులో వేసేసుకుందాం.
చికెన్ ఫ్రెష్గా వాష్ చేసేసుకుని ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఇక గ్రీన్ లీవ్స్ అన్నీ వేసి, నిమ్మకాయ వేసి, పచ్చిమిర్చి, కారం, గరం మసాలా, అలాగే చికెన్ మసాలా దీంట్లో యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి.
అండ్
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా మ్యాగ్నెట్ అవుతుంది.
ఫస్ట్ సాల్ట్ అయితే వేసేద్దాం.
త్రీ స్పూన్స్ సాల్ట్ వేయాలి. నెక్స్ట్ అయితే కారం. నెక్స్ట్ ఇప్పుడైతే పసుపు. నెక్స్ట్ అయితే గరం మసాలా. అండ్ ఇప్పుడు పెరుగు యాడ్ అయితే యాడ్ చేసేసుకో. అండ్ ఇప్పుడు చికెన్ మసాలా అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మిక్స్ చేసేద్దామా? నిమ్మకాయ, కొత్తిమీర, కరివేపాకు అండ్ పచ్చిమిరపకాయలు అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే నిమ్మకాయ అయితే పిండుకుందాం. ఫుల్ ఏం వేసినా చుట్టూరు కలిపేయాలి, ఒక్కొక్క ప్లేస్లో వేస్తే మంచిగా అవ్వదు. ఆని చూసారు కదా, ఇప్పుడైతే మనం దీన్ని మిక్స్ చేసేద్దామా? Let's go. Hey guys, ఇప్పుడైతే స్టవ్ వెలిగించి అయితే ఆయిల్ అయితే వేసేద్దాం. చూసారు కదా, ఈ ఆయిల్ వేసిన తర్వాత అయితే ఇగోండి ఈ ఆనియన్స్ అయితే వేయాలి.
కొన్ని ఆనియన్స్ వేసి ఫ్రై అవుతున్నాయో లేదో చూసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మిగతా ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా చిటపట్లాడాలి.
ఇప్పుడైతే ఈ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. స్ప్రింగ్ ఆనియన్స్ మీరు ఎలా అయినా కట్ చేసుకోవచ్చు, ఇలాగా స్ప్రింగ్ ఆనియన్స్ లా కూడా కట్ చేసుకోవచ్చు. ఇది అనుకోండి మనకి ఈజీ మెథడ్లో అయిపోతుంది, ఎందుకంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా మళ్ళీ స్మాష్ చేస్తున్నారు కదా, ఇది ఈజీగా బాగుంటుంది కాబట్టి ఇట్లా అయితే మేము చేసాము. అండ్ ఇవి నీట్గా ఇట్లా చేసిన తర్వాత అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఇలా అయితే ఇలా అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాం. కర్రీ కోసం ఆనియన్స్ అయితే ఫ్రై చేసేసుకుందాం. కొంచెం గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కూడా వేసుకోవాలి గైస్.
దీంట్లో
ఇప్పుడైతే
పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఫ్రై చేసుకోవాలి.
పచ్చిమిర్చి,
దీంట్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి.
పసుపు, ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే కల్లుప్పు, అదేనండి రాక్ సాల్ట్ వేయాలి. చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత అయితే పైన అయితే ఒక మూత పెట్టండి. ఇందాక మనం ఇలా చేసుకున్న దాన్ని అయితే ఒక థర్టీ హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవైతే వీటిలో వేసేద్దాం. Now it's time to mix. ఇలా ఉల్లిపాయలు అయితే నీట్గా ఇలా అయిన తర్వాత అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ చికెన్ కర్రీ చికెన్ అయితే అందులో అయితే వేసేద్దాం. Let's go guys. ఇగోండి, దీన్ని అయితే వేసేద్దాం. గైస్ ఇది చూసారు కదా, నీట్గా మ్యాగ్నెట్ అయింది.
అయితే కొంచెం
ఇప్పుడైతే దీన్ని మిక్స్ చేసేద్దాం. చూసారు కదా, నీట్గా ఇలా అయితే మిక్స్ చేయాలి, సో that onions వీటిలో అయితే వచ్చేస్తాయి. తర్వాత కొంచెం కారం వేయాలి అండ్ మసాలా. చూసారు కదా, ఇదైతే నీట్గా మిక్స్ చేసేయాలి.
అయితే దీని మీద అయితే క్యాప్ పెట్టేద్దాం. అండ్ సైడ్ అయితే మనం రైస్ అయితే కుక్ చేసి ఇందాకైతే కడిగి పెట్టుకున్న రైస్కి అయితే వాటర్ అయితే వంపేద్దాం, మీరు తెలుసు కదా. అండ్ ఇప్పుడైతే రైస్ అయితే ఇప్పుడైతే ఆయిల్ అయితే యాడ్ చేసేద్దాం.
కొంచెం వేసుకోవాలి. ఆయిల్ వేసి స్పైసెస్ అన్నీ
స్పైసెస్ అయితే యాడ్ చేసేద్దాం. ఇప్పుడు
లీవ్స్ వేయి, ఫస్ట్ లీవ్స్ వేయి, ఏమవ్వదు, లీవ్స్ అన్ని వేసాయి. స్పైసెస్ అన్నీ దీంట్లో వేసిస్తున్నాను.
చూసారు కదా, ఇవైతే ఇలా వేయాలి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ వేసేసుకోవాలి.
చూసారు కదా,
టూ గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి.
వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే మనం ఇందాక పెట్టుకున్న రైస్ అయితే వేసుకుందాం.
సాల్ట్ వేయాలి ఫస్ట్ అమ్ముడు. ఉప్పు వేసిన తర్వాత ఇది మరిగిన తర్వాత రైస్ వేసుకుందాం.
రైస్ ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసేద్దాం. రైస్ ఇప్పుడైతే ఈ జాజికాయనైతే నూరేద్దాం. స్మెల్ అదిరిపోయింది. అమ్మ నాకు ఇది రావట్లే.
అవ్వదు చెప్తావు కదా నూరు మరి. ఇది చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి చూడు, ఇక్కడ నూరితే ఈజీగా వస్తుంది.
ఇగోండి, ఇలా చిన్న చిన్న హోల్స్ ఉంటాయి కదా. గైస్ ఇప్పుడైతే మమ్మీ నూరుతున్నారు. నాకు నేను చేసిన వీడియోస్ అదేనండి, నేను కేక్ చేసా కదా, ఆ వీడియోలో రియల్గా చెప్పాలంటే నేను చేసిన కేక్ వీడియో మా చుట్టాలందరూ చూసి నాకేది కేక్ అంటున్నారు. అండ్ నేను స్కూల్లో డాన్స్ చేసా కదా ఇంటర్ అండ్ నేను స్కూల్లో డాన్స్ చేసా కదా ఇంటర్ స్కూల్ కాంపిటీషన్స్లో, ఆ వీడియో ఏమో మా క్లాస్లో ఫ్రెండ్స్ అందరూ వ్లాగ్ బాగుంది వ్లాగ్ బాగుంది అంటున్నారు. అసలు ఈ రెండు వీడియోలు ఈ మధ్య ఫుల్ అసలు ఎక్కడికి వెళ్ళినా వీటి గురించే మాట్లాడుతున్నారు అందరూ. గైస్ ఈ జాజికాయనైతే నూరిన తర్వాత పౌడర్ వచ్చింది. అండ్ ఇప్పుడైతే మనము అయితే బిర్యానీలో వేసేద్దాం. ఇది వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. అయితే మూత పెట్టేద్దాం. చికెన్ ఉడికిపోయిందేమో చూద్దామా. అమ్మా
వావ్, ఆయిల్ అంతా పైకి మంచిగా తేరింది. చికెన్ బాగా కుక్ అయింది.
సూపర్ వచ్చింది. నేను ఈ మధ్య నేను ఎప్పుడు ఏం చేసినా ఫస్ట్ టైం చేస్తే సూపర్ వస్తుంది, సెకండ్ థర్డ్ టైం చేస్తే మంచిగా రాదు.
నేను నేను కూడా నీలాగే ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా బాగా వచ్చేది. నీ అంత ఏజ్ ఉన్నప్పుడు చేయలేదు కానీ నేను
కాలేజ్
కాలేజీకి కాలేజీకి వెళ్ళలేదు. తర్వాత ఒక సెవెంత్ క్లాస్లో ఎప్పుడో వండినట్టు గుర్తు నాకు. ఫస్ట్ టైము గుడ్లు వంకాయ కర్రీ వండాను, చాలా బాగుంది.
నువ్వు సెవెంత్ క్లాస్లో స్టార్ట్ చేసావు, నేను ఫిఫ్త్ క్లాస్లో స్టార్ట్ చేసా, అదే తేడా.
ఆ ఫస్ట్ కర్రీ మా తాతయ్యకి చాలా బాగా నచ్చింది.
వీటిల్లో సిక్స్త్ క్లాస్ తేడా మా ఇద్దరికి.
మీ తాతయ్య గారిలాగే మా తాతయ్య గారు కూడా మా మమ్మీని, నీ కూతురు వండిన వంట చాలా బాగుంది, దాన్ని చూసి నేర్చుకో నువ్వు వండటం అనేసి అలాగే అన్నారు సేమ్. ఇప్పుడు మీ తాతయ్య గారు కూడా కేకు బాగా చేసావు, మీ మమ్మీ కంటే బాగా చేసావు అంటున్నారు. మరి అలా ఉంటారు మనవరాళ్ళ ప్రేమ, తాతగారి ప్రేమ అంటే అలాగే ఉంటుంది. మా తాతయ్య గారు కూడా నన్ను అలాగే మెచ్చుకునేవారు.
రియల్గా కేక్ వీడియోకి వచ్చిన రెస్పాన్స్
రియల్గానే తాతగారులు మెచ్చుకుంటారు కానీ హస్బెండ్లు అయితే మెచ్చుకోరు. మనం ఎంత బాగా వంట చేసినా హస్బెండ్లకి నచ్చదు. మరి తాతయ్యలు కాబట్టి మనవరాలు కాబట్టి నచ్చుతుంది. మీరేమంటారు ఫ్రెండ్స్?
కేక్ వీడియో
డాడీలకి నచ్చుతుంది, తాతయ్యలకి నచ్చుతుంది, ఇంకా బ్రదర్స్కి కూడా నచ్చుతుంది. కానీ హస్బెండ్కి మాత్రం నచ్చనే నచ్చదు. ఒకవేళ నచ్చినా కూడా చెప్పరు వాళ్ళు. ఈరోజు మరి నాకు మార్కులు ఇస్తారో మా అమ్మాయికి మార్కులు ఇస్తారో మా హస్బెండ్ గారు చూద్దరు కానీ.
చూసేద్దాం. మళ్ళీ ఒక షార్ట్ వీడియోలో మా మార్క్స్ అయితే రివీల్ చేసేస్తాం. నేనైతే ఒక బుక్ పేపర్లో రాసుకుంటా.
ఇప్పుడైతే మనం ఇది ఆల్రెడీ ప్రాసెస్ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. మళ్ళీ లేదంటే అడుగంటేస్తుంది.
ఓకే,
చాలా బాగా కుక్ అయిపోయింది,
చూసారు కదా, ఇలా అయితే అయింది.
మరిగిపోతున్నాయి. రైస్ యాడ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ కొంచెం వాటర్ ఉన్నాయి, ఏం పర్వాలేదు. మనం వీటిని మొత్తం కుక్ అవ్వకుండా సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. అప్పుడు రైస్ని వాటర్ని విడివిడిగా సెపరేట్ చేసుకుని రైస్ని చికెన్లో యాడ్ చేసేయాలి. రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు మూత పెట్టేసి కుక్ చేసేయాలి.
గైస్ యాక్చువల్లీ నేనైతే నాన్ వెజ్ తినను, ఎప్పుడూ తినను. బట్ నేను చేసా కాబట్టి అండ్ ఆ మార్క్ లిస్ట్లో నా పేరు రాసా కాబట్టి చికెన్ పీసెస్ కాకుండా నా నాకు ఎట్లుంటుందో డౌట్ వస్తుంది, కంగారు వస్తుంది.
బిర్యానీ
అదే కొంచెం అవుతుంటే కేక్కి బాగానే అయింది కాబట్టి నాకు కొంచెం ధైర్యం ఉంది. Hey guys, it's time for rice. అయితే సెవెంటీ పర్సెంట్ రైస్ అయితే ఉడికి ఉడికిన తర్వాత అయితే ఇందులో అయితే వేసుకోవాలి.
కర్రీలో వేసేస్తున్నాం.
చూసారు కదా, ఇలా రైస్ వేసిన తర్వాత అయితే ఇట్లా నీట్గా అయితే పరుచుకోవాలి. చూసారు కదా ఇట్లా. గైస్, ఇది చూస్తుంటే నాకు ఒక సాంగ్ గుర్తుకొస్తుంది. అదేంటంటే ఏ జన్మమే రుచి చూడడానికి దొరికెరా. గైస్, ఇలా అయితే పెట్టుకున్న తర్వాత అయితే కొంచెం నిమ్మకాయ నీళ్ళు అండ్ కొత్తిమీర అయితే కొంచెం ఇట్లా పై పైన అయితే వేసేయాలి. ఇప్పుడైతే మిక్స్ చేసేద్దాం. చూసారు కదా అసలు భలే వచ్చింది. రైస్ అయితే ఉడికించుకుందాం. ఫస్ట్ అయితే నెయ్యి అయితే వేసేద్దాం. పైన నెయ్యి అయితే కరిగిపోతుంది, చూసారు కదా.
దీంట్లో మనం టేస్టింగ్ సాల్ట్ కానీ కలర్స్ కానీ ఏమీ యూస్ చేయలేదు, న్యాచురల్గా చేసాం ఈ బిర్యానీ. ఏ హంగులు ఆర్భాటాలు లేవు దీంట్లో. పిల్లలు తినచ్చు, పెద్దలు తినచ్చు. సండే స్పెషల్ అయితే ఇది.
మా సండే స్పెషల్ ఇది గైస్. మీకేంటో కామెంట్ చేసేయండి. పీసెస్ అయితే భలే వచ్చాయి.
టెంప్టింగ్గా ఉంది, సూపర్ ఉంది బంగారం.
ఆహా, ఎలా ఉంది?
మా అమ్మాయి చేసిన బిర్యానీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తన కోసం ఒక లైక్ అయితే చేసేయండి. మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ సింబల్ యాక్టివేషన్ చేయండి.